గేమ్ చేంజర్ సాంగ్ రిలీజ్ అవడంతో ఆ సాంగ్కి దుమ్ము లేచిపోయే డ్యాన్స్ వేసిందట సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సితార మరి డ్యాన్స్ అంటే తనకు ఎంత ఇష్టమో తెలిసిందే. డ్యాన్స్ చేసుకోవడానికి ఏ పాట ఆమె చూడదు. ఏ పాట నచ్చితే ఆ పాటకు డ్యాన్స్ చేసి సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబుకి సంబంధించిన ప్రతి సాంగ్ కూడా తను చేస్తూనే ఉంటే ఆ వీడియోలు మరియు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటుంది. రీసెంట్గా మరి గుంటూరు కారం సినిమా నుంచి కూడా మడత పెట్టే సాంగ్ కూడా చేసింది డ్యాన్స్. తదనంతరం మరి ఇప్పుడు రీసెంట్గా శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ movie game changer movie కూడా దానికి సంబంధించి రిలీజ్ కావడంతో ఆ సాంగ్ నుంచి థర్డ్ సాంగ్ రిలీజ్ అవడంతో వెంటనే మరి ఆ సాంగ్ వచ్చిందని తెలియగానే వెంటనే డ్యాన్స్ చేసిందట. ఆ సాంగ్కి డ్యాన్స్ చేసి మరి ఆ యొక్క వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో కొన్ని లక్షలలో వ్యూస్ వెళ్ళాయట. నిజంగా ఆ యొక్క డ్యాన్స్ చూసిన సితార అభిమానులు అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు, సితార అభిమానులు ఎంతగానో సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఎన్ని ఏదేమైనా మరి సితార అతి తక్కువ టైంలోనే మంచి పాపులేషన్ని సంపాదించుకుంది సోషల్ మీడియా వేదికగా. స్టార్ కిడ్గా తనకంటూ ఒక ప్రత్యేకతను, గుర్తింపు తెచ్చుకుందని చెప్పొచ్చు సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.